నూతన సీఎంగా తెదేపా అధినేత చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని వీక్షించేందుకు భారీగా కార్యకర్తలు తరలివస్తున్నారు. దీంతో నగరమంతా పండుగ వాతావరణం నెలకొంది. ప్రధాన రోడ్లన్నీ వాహనాలతో కిక్కిరిసిపోతున్నాయి. వారధి, బెంజి సర్కిల్, ఏలూరు రోడ్, బీఆర్టీఎస్ రోడ్లపై ట్రాఫిక్ జామ్ అయింది. ట్రాఫిక్ పూర్తి వివరాలు మా ప్రతినిధి అందిస్తారు.
సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మరికొద్ది సేపట్లోనే ఈ కార్యక్రమం ప్రారంభం కానుంది. కార్యక్రమానికి వెళ్లేందుకు భారీగా ఇటు రాష్ట్రం నలువైపుల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భారీగా వాహనాలు తరలి వచ్చాయి. ప్రస్తుతం మనం రామవరప్పాడు రింగ్ రోడ్డు వద్ద ఉన్నాం. మనం చూసుకోవచ్చు, ఇటు బీఆర్టీఎస్ రోడ్డు, అదేవిధంగా మరొక వైపు ఇటు బెంజ్ సర్కిల్ నుంచి వస్తున్నటువంటి ఈ హైవే రామవరప్పాడు రింగ్ రోడ్డు మొత్తం దాదాపు అటు బెంజ్ సర్కిల్ నుంచి రింగ్ రోడ్డు వరకు వాహనాలు నిలిచిపోయి ఉన్నాయి. ఇటు చూసుకున్నట్లయితే ఈ ఏలూరు రోడ్డు, బీఆర్టీఎస్ రోడ్డు కలిసిన ప్రదేశం నుంచి ఇక్కడ వరకు వాహనాలు నిలిచాయని మనకి స్పష్టంగా కనబడుతూ ఉంది. మొత్తం వివిఐపి పాసులు, అదేవిధంగా AAA పాసులు, మరికొన్ని పాసులు ఇచ్చారు. ఈ వీటిల్లో చూసుకున్నట్లయితే AAA ఉన్న గ్రీన్ కలర్లో ఉన్నటువంటి పాసులకు గ్రీన్ ఛానల్ ద్వారా వెంటనే వాళ్ళని ఎక్కడ ఆపకుండా గ్రీన్ ఛానల్ ఇచ్చినటువంటి రోడ్డు ద్వారా వాళ్ళని పంపిస్తూ ఉన్నారు సభా వేదిక దగ్గరకు. ఎందుకంటే అందులో అవి ప్రధానంగా ఎమ్మెల్యేలు, ఆ అత్యధిక ప్రోటోకాల్ ఉన్న వాళ్ళకే ఆ పాసులు కేటాయించారు. వివిఐపీలకి సంబంధించినటువంటి ఈ రోడ్డులో మొదట ఇక్కడ బెంజ్ సర్కిల్ వైపు ఉన్నటువంటి చోట తనిఖీలు జరుగుతాయి. ఆ తర్వాత ఇక్కడ రింగ్ రోడ్డు దగ్గర కొద్దిగా ముందుకు వెళ్ళిన తరువాత ఆ వాహనాలు ఇప్పుడు మనం చూసుకోవచ్చు. వాళ్ళ ఒక్కొక్కటి తనిఖీలు చేసి అందులో పాస్ హోల్డర్స్ ఉన్నారా, ఇతరులు ఉన్నారా అనేది పరీక్షించి ఆ తర్వాత నిర్ధారణ చేసుకున్న తర్వాత మాత్రమే వాళ్ళని పంపిస్తూ ఉన్నారు. దీంతో కొంత ట్రాఫిక్ జామ్ అయిందనేటువంటిది చెప్పుకోవచ్చు. ఆ గ్రీన్ ఛానల్ నుంచి వెళ్తున్నటువంటి ఇవన్నీ దాదాపు ప్రోటోకాల్ వెహికల్స్ మాత్రమే అటు గ్రీన్ ఛానల్లో ఉన్నటువంటి దారి గుండా వెళ్తూ ఉన్నాయి. ఈ వాహనాలు తనిఖీలు కొంత ఆలస్యమవుతున్న క్రమంలోనే ఇక్కడ నిలిచిపోతున్నట్టు మనకి కనబడుతూ ఉంది. ఇక్కడ బస్సులు కూడా తీసుకొని వాటి మీద అటు మార్కాపురం నుంచి వస్తున్నట్టు అక్కడ బస్సు మనకు కనబడుతుంది. బస్సు పైన ఉండి కూడా కార్యకర్తలు ఎంతో ఆనందంగా అక్కడికి వెళ్లేందుకు దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉన్నారు. అయితే దాదాపు రాత్రి నుంచే అటు సభాస్థలికి వెళ్ళాలనే ఉద్దేశంతో చాలామంది క్యూ కడుతున్న నేపథ్యంలో అక్కడ కేవలం 1,00,000 మంది మాత్రమే, సుమారు 90,000 నుంచి 1,00,000 మంది పట్టే అవకాశం మాత్రమే ఉన్నది. మిగతా వారు వీక్షించేందుకు అక్కడ ఎల్ఈడి తెరలు ఏర్పాటు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి వాహనాలు దాదాపు ఎంతవరకు వెళ్తాయి అక్కడ వరకు అనేది మాత్రం కొంత సందేహంగానే మనకి కనబడుతూ ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఇక్కడ వెళ్తున్నటువంటి వాహనాలన్నీ సభాస్థలి వద్ద కూడా వెళ్ళేసరికి అక్కడ ట్రాఫిక్ కొంత జామ్ ఉందనేటువంటి చెప్పుకోవచ్చు. పోలీసులు ఇక్కడ డిఐజీ విజయరావు ఆధ్వర్యంలో ఇక్కడ తనిఖీలు జరిగి ఈ రోడ్డు నుంచి పంపిస్తూ ఉన్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా విజయవాడ డీసీపీ చక్రవర్తి కూడా దగ్గరే ఉండి వాహనాలను తనిఖీ చేసి పంపిస్తూ ఉన్నారు. కొంతమంది కన్ఫ్యూజన్ తోటి పాసులు ఉన్న AAA పాసులు ఉన్న వాళ్ళు కూడా ఈ మధ్యలో ఉన్న రోడ్డుకి రావటం, మళ్ళీ వీళ్ళు డైవర్షన్ తీసుకోవటం, ఇటువంటివన్నీ చాలా ఆలస్యంగా మనకి కనబడుతూ ఉంది. ప్రజలు వెళ్లాల్సిన వాళ్ళు కూడా కొంత గందరగోళానికి ఇక్కడ గురయ్యి ఏ రూట్ నుంచి వెళ్ళాలి, ఎవరు వెళ్ళాలి అనేది కూడా కొంత గందరగోళానికి గురయ్యారనేటువంటిది ఇక్కడ చెప్పుకోవచ్చు. మొత్తం దాదాపు చూసుకున్నట్టయితే రామవరప్పాడు రింగు నుంచే చాలా 90% వాహనాలు ఇక్కడి నుంచే వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఉంది. అందుకోసమే ఈ చుట్టుపక్కల దాదాపుగా ట్రాఫిక్ జామ్ అయినట్టు మనకి కనబడుతుంది. మొత్తం మీద మరికొద్ది సేపట్లోనే ఇక్కడ నోవాటెల్, అదేవిధంగా మా కొన్ని హోటల్స్లో ఉన్నటువంటి మంత్రులు కానీ వీళ్ళంతా మరికొద్ది సేపట్లోనే హోటల్స్ నుంచి ప్రారంభమవుతారు. ప్రారంభమై సభాస్థలికి చేరుకుంటారు. దీని సందర్భంగా ఏర్పాటు చేసిన ట్రాఫిక్లో కొంత అక్కడక్కడ ఇట్లాగా కొంత ఇబ్బందులు కలిగినా సరే తాము ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలనే ఉద్దేశంతో రాష్ట్ర నలువైపుల నుంచి కార్యకర్తలు ఒక్కసారిగా ఇక్కడికి వచ్చారు. విజయవాడలో కూడా కొన్ని చోట్ల ప్రత్యేకంగా ఎల్ఈడి తెరలు ఏర్పాటు చేసి అక్కడికి వెళ్ళలేని వారు, చుట్టుపక్కల ఉన్నవారు ఆ తెరల వద్దకు వెళ్ళి ప్రమాణ స్వీకారాన్ని చూడవచ్చని అధికారులు చెప్తూ ఉన్నారు. మొత్తం మీద ఇక్కడ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అయితే లక్షల సంఖ్యలోనే తరలి వచ్చారనేది చెప్పుకోవచ్చు. కెమెరామెన్ శేషుతో జయప్రకాష్, ETV news, Vijayawada.